బారా షాహీద్ దర్గా దగ్గర భక్తులకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించామని నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ సేతుమాధవన్ అన్నారు. బుధవారం రొట్టెల పండుగ జరిగే ప్రాంతంలో జాయింట్ కలెక్టర్ ప్రత్యేకంగా అన్ని చోట్ల పర్యటించారు. భక్తులకు అవసరమైన స్నానాల ఘాట్లను, పారిశుధ్యపు ప్రాంతాలను, టాయిలెట్స్ ప్రాంతాలను, పోలీస్ కంట్రోల్ రూములను పూర్తి స్థాయిలో పరిశీలించి సంబంధిత శాఖ అధికారులకు పలు సూచనలు చేశారు. ఎంతమంది భక్తులు వచ్చినప్పటికీ దర్గా ప్రాంతంలో అన్ని చోట్ల పారిశుధ్య కార్యక్రమాలు నిరంతరం జరిగేలా చూడాలని అధికారులను జాయింట్ కలెక్టర్ ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. జాయింట్ కలెక్టర్ వెంట నగరపాలక సంస్థ additional commissioner Sarmada, S E Sampath Kumar, health officer Ramanaiah, city planner Devakumari ప్రభుతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.